Praise the Lord. ఈరోజు నీకోసం దేవుడి మాట రెండో తెస్సలోనికి రాసిన పత్రిక 1వ అధ్యాయము 5వ వచనం. దేని కొరకు మీరు శ్రమ పడుచున్నారో ఆ దేవుని రాజ్యమునకు మీరు యోగ్యులని ఎంచబడు నిమిత్తము మీరిట్లు ఓర్చుకొనుట దేవుని న్యాయమైన తీర్పునకు స్పష్టమైన సూచన ఉన్నది. ఎన్నో రోజుల నుంచి నీవు శ్రమలో ఉండి, నిందలో ఉండి, బాధలో ఉండి, దుఃఖంలో ఉండి క్రీస్తుని గురించినటువంటి మరి శ్రమ నీ ఓర్చుకుంటూ వస్తున్నటువంటి జీవితంతో ఉన్నటువంటి నీతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నీ యొక్క జీవితంలో ఉన్నటువంటి శ్రమ, దుఃఖం, ఓర్పు ఇవన్నీ కూడా మరి దేవుడి యొక్క రాజ్యానికి యోగ్యతను కలిగిస్తున్నవని దేవునితో మాట్లాడుతున్నాడు. నీ జీవితంలో నువ్వు ఎక్కడికన్నా వెళ్ళాలంటే మరి కొంత నీకు ఒక గుర్తింపు ఎంతో అవసరమై ఉంటుంది. ప్రతి విషయంలో, అది కాలేజీకైనా, స్కూల్కైనా, బస్ అయినా, ఇంకేదైనా కావచ్చు, వాటన్నిటికీ ఒక గుర్తింపు అడుగుతారు. అయితే నీవు దేవుడి యొక్క రాజ్యానికి వెళ్ళాలంటే, దేవుడి రాజ్యంలో నువ్వు ఎంచబడినటువంటి వ్యక్తిగా ఉండాలంటే, ఈ భూమి మీద నీ జీవితంలో నేడు ఉన్నటువంటి ఈ శ్రమ, ఈ దుఃఖము, ఈ యొక్క మరి క్రీస్తుని గురించినటువంటి శ్రమలన్నీ కూడా నీ జీవితంలో మరి ఇవన్నీ కూడా దేవుడి యొక్క రాజ్యానికి ఒక యోగ్యతను కల్పిస్తున్నవని, అలాగే దేవుడి యొక్క న్యాయమైన పీఠం ఎదుట ఇవి నిన్ను మరి సూచనలుగా నిలబడుతున్నాయని, దేవుడి యొక్క రాజ్యంలో నీకు స్థానాన్ని కల్పిస్తుందని దేవుడి యొక్క లేఖనం సెలవిస్తుంది. వీటన్నిటిని ఓర్చుకున్న ఎడల నీకు మరి ఆ యొక్క పరలోకపు రాజ్యపు యొక్క యోగ్యత ఉందని దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. May God bless you.